రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతున్నాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టావు.
అసలు నేను ఆ మాట నా మాట నోట్ నోట్ల నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకేం, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తాను. నోట్ల నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటు నువ్వు అని సార్ నీకు నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, టూ డేస్ వరకు నీకు ఒక ముచ్చట చెప్తానన్న కూడా చెప్తా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను వచ్చి రాసి వచ్చిన రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను నేను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నేను నన్ను అపార్థం చేసుకుంటాను. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను. మీ పొట్ట నేను కొట్టను, మీ పొట్ట నేను కొట్టను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, మీ పొట్ట నేను కొట్టను.
అసలు నేను ఒక్క మాట అన్నా వెళ్ళిందా నా నోటి
నువ్వు ఒక్క మాట కాదు వంద అన్నా, నేను ఏ కూలీ ప్రమాణం చేయని చెప్తా. నీ నువ్వు నీకు నాకు పగా, నువ్వు నువ్వు చెప్పుకుంటా నువ్వు నేను ఒక మాట అన్నా ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో, మీరు అట్లా అంటే
కనీసం అట్లా మా తమ్ముని పేరు అంటే చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు నువ్వు, నా దగ్గరకు వచ్చి నేనున్నానాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వు ఉన్నావు, నువ్వు సార్ ఉన్నాడు, నువ్వు ఉన్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు కానీ.
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి?
ఆ.
ఏం అడగలేదే, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా? నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, ఏ చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. ఏ లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండరు. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసింది
పైస దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టాడు.